Hello everyone, welcome back to our channel. మనం సమ్మర్ స్పెషల్ కింద watermelon popsicles ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక జార్ తీసుకొని ఇందులో డేట్స్, కట్ చేసుకొని పెట్టుకున్న watermelon వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఫైన్ జ్యూస్లోకి మనం దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. అంతా తీసేసుకోవాలి.
Please don't guarantee your joy. Nothing's wrong and cry.
మనం పల్ప్ తీసుకుని పెట్టుకున్న watermelon జ్యూస్ని నెమ్మదిగా మౌల్డ్స్లోకి వేసుకోవాలి.
내가 힘들 때 늘 곁에
cover చేసుకొని పెట్టేసుకోవాలి క్యాప్తో. అయితే మనం కొన్ని గ్లాసెస్లో పెట్టుకుంటున్నాం. దానికోసం ఫాయిల్స్ని అయితే తీసుకొని కార్నర్లో కట్ చేసుకుంటున్నాం యాజ్ రౌండ్ సర్కిల్. పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కానీ మనం నార్మల్ పుల్ల కానీ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనం అయితే ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకుంటున్నాము.
걱정 말고 눈을
ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇది ఒక 7 to 8 hours freeze చేసుకుంటే సరిపోతుంది.
Nothing's wrong and crying every day. It just started.
ఈ విధంగా మనమైతే ఫ్రీజ్ చేసేసుకున్నాము. సో ఇది బయటకి రావాలి కదా, జనరల్గా బ్రేక్ అవ్వకుండా అంటే జస్ట్ ఒక 1 సెకండ్ వాటర్లో పెడితే సరిపోతుంది.
I'll say you're the best to me.
So తొందరగా రిమూవ్ అవ్వడానికి మనం జస్ట్ 1 సెకండ్ ఇక్కడ వాటర్లో పెట్టాము. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. అంతేనండి, మన yummy and tasty dates watermelon popsicles ready అయిపోయింది. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి, ఇష్టంగా తింటారు. Thanks for watching. Please do like, share, comment and subscribe.